నేను మందసం గురించి చెప్తున్నాను. మో మోషే సీనాయి కొండ మీద యేసయ్య మోషేతో సీనాయి కొండ మీద మందసంని ఎలా చేయాలో వివరంగా చెప్తాడు. మోషే బెసలేలుకు దాని విధానం అంతా చెప్పి దాన్ని చేయిస్తాడు. దాన్ని చేయించిన తర్వాత దాని లోపల మన్ మన్నా పాత పదాజ్ఞలు మోషే కర్ర పెడతారు. దాన్ని తుమ్మకర్రతో చేయిస్తాడు. యుద్ధానికి వెళ్ళిన మందసంను మోసుకుని వెళ్తారు. లేవీలు మాత్రమే మందసంను మోసుకు వెళ్ళాలి. ఫిలిష్తీయులు మందసంని ఐదు గ్రామాలు తిప్పుతారు. దా దాన్ని దాగోను మందిరం దగ్గర పెడతారు. కానీ ఎప్పుడు మందసంని అక్కడ పెట్టిన తర్వాత దాగోనులో ఉన్న ఒక స్టాచ్యూ విరిగిపోతుంది. దాన్ని ఎన్నిసార్లు పెట్టినా అది పడి పగిలిపోతుంది. అయితే ఫిలిష్తీయులకి భయం వచ్చి దా దానిని ఓబేదెదోము కుటుంబంలో పెడతారు. అది అక్కడ ఇరవై సంవత్సరాలు ఉంటుంది. లలో యేసయ్య ఆ కుటుంబ కుటుంబంలో ఎంతో ఆశీర్వదిస్తాడు.
నేను చిన్న డెమో ఇస్తున్నాను. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయం పదవ వచనము. వారు తుమ్మకర్రతో మొక్క మందసము చేయవలెను. దాని పొడుగు రెండు రెండు మూరలున్నర, దాని వెడల్పు మూరేలున్నర, ఎత్తు మూరేలున్నర. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. దాని మీద లేవీయులు బంగారు రేకును పొదగవలెను. లోపలను వెలుపలను దాన్ని పొదగవలెను. దాని మీద బంగారు జవను చుట్టూ కట్టవలెను. నిర్గమకాండము ముప్పై ఏడవ అధ్యాయము ఒకటవ వచనము. మరియు బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను. మరియు దాని లోపల మన్నా పాత్ర, పది ఆజ్ఞలు గల రెండు రాతి పలకలు, అహరోను కర్ర ఉండెను. అందరికీ ప్రైజ్ లార్డ్.
Praise lord. నా పేరు విన్సీ. నేను ఈరోజు మందసం గురించి డెమో ఇస్తున్నాను. ఈ మందసం చేయమని యెహోవా తండ్రి మోషేకి సీనాయి కొండ మీద చెప్పారు. ఈ మందసం ఈ మందసం చేసింది బెసలేలు, అతని సహాయకుడు అహీనాదాబు. ఈ మందసం చేయడానికి తుమ్మకర్ర, బంగారు రేకులు ఉపయోగించారు. మందసంలో మన్నా పాత్ర, పది ఆజ్ఞలు గల రెండు రాతి పలకలు, అహరోను కర్ర పెట్టారు. ఈ మందసం పొడవు రెండు మూరలు. ఈ మందసం ఈ మందసాన్ని పట్టుకొని యెహోషువ యెరికో గోడల చుట్టూ ఏడు రోజులు తిరిగారు. అప్పుడు యెరికో గోడలు కూలాయి. ఈ మందసాన్ని ఇజ్రాయేలీలతో యుద్ధం చేసినప్పుడు ఫిలిష్తీయులు వాళ్ళ దేశానికి తీసుకువెళ్లారు. అప్పుడు దాగోను విగ్రహం దగ్గర పెట్టినప్పుడు దాగోను విగ్రహం పడిపోయింది. ఈ మందసం మొత్తం ఐదు పట్టణాలు తిరిగింది. Thank you.
చేసినది బెసలేలు, హెల్ప్ హెల్ప్ చేసినది అహీనాదాబు. యేసయ్య సీనాయి పర్వతముపై మోషేకి ఎలా తయారు చేయాలో కరుణాపీఠం అంటే మందసము పైన దేవుని కరుణ, దయ ఉంటుంది. మందసము తుమ్మకర్రతో, బంగారముతో చేయబడినది.